ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ షార్ట్ వీడియోలో శని త్రయోదశి నాడు ఎవరైతే శని ప్రభావం చేత బాధపడుతున్నారో, అలాగే రాహుగ్రహ ప్రభావంతో బాధపడుతున్నారో వారు ఈ తేలికను ఉపాయం చేయండి. మీ దగ్గరలో ఎక్కడైనా సరే ఇలా చెట్టు చూడండి. ఈ చెట్టు మనందరికీ రెగ్యులర్ కనిపిస్తూనే ఉంటుంది, జిల్లేడు చెట్టు. ఈ జిల్లేడు చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు కొద్దిగా ఆవాల నూనె, ఆవ నూనెని ఇంటి దగ్గర వేడి చేసి చల్లబడిచిన తర్వాత దానిని ఈ చెట్టు దగ్గర తీసుకువెళ్ళి చెట్టు దగ్గర కొద్దిగా ఆవ నూనెని చెట్టు మొదల దగ్గర వేయండి. ఇలా మీరు శని త్రయోదశి మొదలు పెట్టండి. అలా వరుసగా 11 శనివారాలు చేయండి. మధ్యలో పీరియడ్స్ టైము ఇలా ఉన్నప్పుడు దాన్ని వదిలేయండి. అలాగే మీరు వేసుకునే బట్టల్లో బ్లూ కలర్ బట్టలు కానీ నలుపు కలర్ బట్టలు కానీ వేసుకోవడం మానేయండి. ఖచ్చితంగా మీకు శని యోగిస్తాడు, రాహు కూడా యోగిస్తాడు.